హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఫ్రైడ్ రైస్ చేశానండి. దీంట్లో ఏ విధమైన సాసులు ఉపయోగించకుండా చేసిన ఫ్రైడ్ రైస్ అన్నమాట. ఇది చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బీన్స్, బఠానీ, క్యారెట్, బంగాళదుంప అన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దాన్ని దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఈ మూడు వేసి కొంచెం వేగాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వే వేసుకోవాలండి. ఇది కొంచెం వేగాలి. ఇది స్ట్రీట్ స్టైల్ కాకుండా ఇది హోమ్ మేడ్గా చేసుకుందనమాట. ఇలా చేసుకుంటే మనకి కడుపులో ఏ విధమైన తేడా ప్రాబ్లం ఏమి రాకుండా బాగుంటుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది ఆయిల్లో కలిసిపోయాక మనం ముందుగానే కట్ చేసుకుని కూరగాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఉల్లికాడ అవి కూడా వేసుకుంటే బాగుంటాయి. నా దగ్గర అవైలబుల్గా లేక నేను అది వేసుకోలేదు. అది కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. తర్వాత పుదీనా కూడా వేసుకున్నానండి. బఠానీ, ఉడకబెట్టిన బఠానీ కొంచెం వేసుకున్నాను. ఇలా అన్నీ కలిపేసుకుని ఇవి కూరగాయ ముక్కలు మగ్గటానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే మనకి ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. Soya sauce, chilli sauce, tomato sauce అవి కొంచెం ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి ఇలా చేసుకుంటే మన కడుపులో కూడా హాయిగా ఉంటుంది, బాగుంటుంది తినడానికి కూడా. మసాలాలు కూడా ఎక్కువ ఎక్కువేమి వేయలేదు కదా, చాలా లైట్గానే ఉంటుంది. కావాలంటే దీంట్లో గ్రేవీ కర్రీ చేసుకోవచ్చు, లేకపోతే రైతాతో తినచ్చు, ఉట్టిగా అయినా బాగుంటుంది. నేనైతే మష్రూమ్ కర్రీ చేశాను దీంట్లోకి. ఇలాగ ముక్కలన్నీ వేగాక ముందుగా ఉడకబెట్టేసుకున్న రైస్ వేసుకోవాలండి. ఇలా రైస్ వేసేసి ఒకసారి కలిపేసుకుని ఈ ఈ రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇవి కూడా వేసేసి ఒకసారి కలియబెట్టేసుకోవాలి. మొత్తం కొంచెం రైస్ కూడా కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం కలియబెట్టేసుకుని వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే దీన్ని మేము మష్రూమ్ కర్రీ తిన్నాము. టేస్ట్ చాలా బాగుంది.